నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజపేయి గారి శత జయంతి సందర్భంగా వారి సేవలకు గుర్తుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల్లో అటల్ బిహారీ వాజపేయి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి సారథ్యంలో చేపడుతున్న అటల్ మోదీ సుపరిపాలన యాత్రను విజయవంతం చేయాలని కోలా ఆనంద్ గారు బీజేపీ కార్యకర్తలను కోరారు. శ్రీకాళహస్తి పట్టణంలోని స్థానిక బీజేపీ కార్యాలయం నందు పట్టణ అధ్యక్షులు ఆర్ హరీష్ రెడ్డి అధ్యక్షతన ఉదయం పది గంటలకు సమావేశం జరిగినది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కోలా ఆనంద్ పాల్గొన్నారు.
మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతి ఈ మాసం డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఆ యొక్క జయంతిని పురస్కరించుకొని వంద సంవత్సరాలు శత జయంతి జరుగుతూ ఉంది రా దేశమంతా కూడా. ఈ యొక్క వంద సంవత్సరాలు పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రమంతా కూడా ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి ఇరవై ఆరు విగ్రహాలను పెట్టే ఏర్పాటు చేశారు. అది ఈరోజు పదకొండవ తారీఖున ధర్మవరం నుంచి అటల్ మోదీ సుపరిపాలన యాత్ర ప్రారంభమవుతోంది. అటల్ ఆశయం మోదీతోనే సాధ్యమనే నినాదంతో, అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన ఏ అయితే ఆశలు పెట్టుకున్నారో, ఏదైతే కలలు కన్నారో అవన్నీ కూడా ఈ దేశానికి మూడు పర్యాలు ప్రధానమంత్రిగా ఉండి మిగిలిపోయిన ఆశయాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు పూర్తి చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి అన్నీ ఈ దేశంలో ఉన్నటువంటి నేషనల్ హైవేస్ ఒక ప్రపంచ స్థాయిలో ఏవో అమెరికానో, ఓ జపానో, ఓ సింగపూర్ ఏ స్థాయిలో ఉంటాయో ఆ స్థాయిలో ఆ రోజుల్లోనే ఆయన ప్రధానమంత్రి ఉన్న రోజుల్లో మరి వాజ్పేయి గారు తీసుకొచ్చారు. మరి అవన్నీ కూడా ఆ రోజు పూర్తయినవి, తర్వాత పూర్తి కానాటివి కూడా మరి ఈ పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు పూర్తి చేస్తున్నారు. చిరస్థాయిగా ఈ దేశ ప్రజల గుండెల్లో నిలిచిపోయినట్టు ఒక మహోన్నత వ్యక్తి, మచ్చలేని నాయకుడు. ఎంత ఎతికినా కూడా ఆయన రాజకీయ జీవితం ఇంతంటే ఇంత మచ్చ లేకుండా ఎవరి వల్ల కూడా సాధ్యం కాదు. అది ఇంత మచ్చ లేకుండా పరిపాలన చేసి ఈరోజు భారతరత్నగా మరి ఈ భారతదేశ ప్రభుత్వం ఆయనకు అత్యున్నత పురస్కారం ఇచ్చారు. మరి దానికి సంబంధించి రేణిగుంట ఎయిర్పోర్ట్ దగ్గర మర్రిగుంట సర్కిల్ అంటే పాపనాయుడుపేటకు వెళ్ళేటటువంటి పెద్ద సర్కిల్లో హైవేలో వాజ్పేయి గారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ఈ మాసం పద్నాలుగో తారీఖున ఆదివారం సాయంత్రం మూడు గంటలకి ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ, బహిరంగ సభ. ఈ యొక్క యాత్రకు సంబంధించి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా అటు Bharatiya Janata party, Telugu Desam party, Janasena party మూడు పార్టీల కలయికతో మరి ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. మన వాజ్పేయి గారి విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే డిసెంబర్ ఇరవై ఐదు ఆ జయంతి రోజు అమరావతిలో కూడా వాజ్పేయి స్మృతి వనాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తున్నారు. ఈ యాత్రకు సంబంధించి మూడు ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ గారు ఒక విగ్రహావిష్కరణ ఉంటుంది, నారా లోకేష్ గారిది ఒక విగ్రహావిష్కరణ ఉంటుంది, అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు ఒక విగ్రహావిష్కరణ ఉంటుంది. మనకి అనగాని సత్యప్రసాద్ గారు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, అదే రకంగా మన అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, ఇంకా స్థానిక శాసనసభ్యులు మన సుధీర్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా మిగతా నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందువల్ల దయచేసి శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క ఆవిష్కరణ కావచ్చు, సభ కావచ్చు, రెండు కూడా విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.